ఏదేమైనా కూడా kalyandurg ప్రాంతంలో ఇంకా అభివృద్ధి చేయాల్సిన పనులు చాలా ఉన్నాయి. చాలా రకాలుగా అభివృద్ధి చేయాలి. నిజంగా ఒక రకంగా అభివృద్ధి చేయాలని ఉత్సాహం ఉన్న నీరుగార్చే విధంగా కొంతమంది మాట్లాడుతున్నారు. అది ఒక దురదృష్టకరం. ఎందుకంటే అభివృద్ధి చేయాల్సిన చోట ప్రోత్సహిస్తే ఇంకా బాగా అభివృద్ధి అవుతుంది. అలా ప్రోత్సహించకపోగా రకరకాలుగా దాన్ని విభజించి మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఒక వ్యక్తి గురించి నేను ఇంకా రెండు మాటలు మాట్లాడితే ఆ వ్యక్తికి ఏమీ చేతగాని వ్యక్తికి, ఏమీ చేయని వ్యక్తికి నేను ఆ వ్యక్తిని ఇంకా పెంచినట్టు అవుతుందనే ఉద్దేశంతో ఆ వ్యక్తి గురించి నేను ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. ఇక మీదట కూడా సందర్భం వస్తే తప్ప ఆ వ్యక్తి గురించి నేను మాట్లాడి, ఎందుకంటే గడిచిన ఎప్పుడు కూడా అభివృద్ధి గురించి ఎప్పుడు మాట్లాడిన వ్యక్తి ఈరోజు మాట్లాడి నేను అతన్ని ఒక ప్రజల్లో ఒక నిలబెట్టేది నాకు ఇష్టం లేక అతని గురించి మాట్లాడటం కానీ ఇంకోటి కానీ నేనైతే చేయను. ఎందుకంటే ఏమీ చేతగాని వాళ్ళు ఏదో ఒక రకంగా ఏదో ప్రాంతం నుంచి ఒక్కడు వచ్చి ఏదో ప్రజలను మభ్యపెట్టాలని చూసి ప్రజలను మభ్యపెట్టి అభివృద్ధిని అడ్డుకునే వ్యక్తుల గురించి ఆలోచన చేస్తే మన అభివృద్ధి కుంటుపడుతుంది. మనం అభివృద్ధి చేసుకోవాల్సిన బాధ్యత మన పైన ఉంటుంది. మీ అందరికీ తెలుసు, గడిచిన 5 ఏళ్లలో ఏ విధంగా ఈ ప్రాంతాన్ని దోచుకున్నారు. ల్యాండ్ మాఫియాలు కావచ్చు, ఇంకో మాఫియాలు కావచ్చు, రకరకాలుగా ఎక్కడ పోయినా భూ సమస్యలే, రకరకాల ఏది ఎత్తుకున్నా కూడా భూ సమస్యలే. ఎన్ని అంత అవినీతిమయంలో కూరుకుపోయిన ప్రభుత్వం అవినీతి నుంచి ఇంకా కూడా రావడానికి ఇంకా సమయం పడుతుంది. ఇలాంటి సమయాల్లో మనం అందరూ కూడా సమన్వయంతో పోయి అభివృద్ధి వైపు పోదాం తప్ప మన అభివృద్ధిని అడ్డగించే, kalyandurg ప్రాంతాన్ని అభివృద్ధిని అడ్డగించే శక్తి ఎవరికి లేదనేది భావిస్తున్నా. నాకు చేతనైనంత వరకు నేను ఆ రోజు చెప్తున్నా, ఈ రోజు కూడా చెప్తున్నా, ఇంకో రోజు కూడా చెప్తా. అభివృద్ధికి నేను పాటుపడతా, అవినీతికి దూరంగా ఉంటా. ఇవి రెండు కూడా నేను చేసి చూపిస్తాను. ప్రజలకి ఎప్పుడు కూడా ప్రజల పక్షాన ఉంటానన్నదే నా ఉద్దేశం. ప్రజలకు సేవ చేయాలన్నది నా ఉద్దేశం. ఇంకో రకంగా కాదని మీరు అందరూ కూడా భావించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నా.